నూతనంగా ఎన్నికైన కార్యవర్గం అంతా సంఘం అభివృద్ధి కోసం పనిచేస్తామని గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కంకణాల ముకుందారెడ్డి, అధ్యక్షులు ఈద జగన్మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఉమ్మెత్తల దేవేందర్ రెడ్డి తెలిపారు. గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మేరకు రెడ్డి సంఘం భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ మిగతా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. గౌరవ అధ్యక్షులుగా చింతల రాజిరెడ్డి, కోశాధికారిగా చందుపట్ల తిరుపతి రెడ్డి, ప్రధాన సలహాదారులుగా పెండ్రి నారాయణరెడ్డి, ఉపాధ్యక్షులుగా ఊర సమ్మిరెడ్డి, చల్ల రవీందర్ రెడ్డి, రావిడి శ్రీనివాసరెడ్డి, కరివేద సత్యనారాయణ, చింతిరెడ్డి సంతోషారెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా చిర్ర సంజీవ్ రెడ్డితో పాటు మరికొంతమందిని ఆయా పదవులకు ఎన్నుకున్నామని తెలిపారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గం పాత కార్యవర్గాన్ని కలుపుకొని పోతూ వారి సలహాలను తీసుకుంటూ సేవా కార్యక్రమాలను చేపడుతూ సంఘం సభ్యుల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
మీడియా మిత్రులకు తెలియజేయడం, మా రెడ్డి భవనంలో నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగినది. గౌరవ అధ్యక్షులుగా చింతల రాజిరెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కంకణాల ముకుందరెడ్డి గారు, అధ్యక్షులుగా అనగా నేను జగన్మోహన్ రెడ్డి, కార్యదర్శి ఉమ్మెత్తల దేవేందర్ రెడ్డి, కోశాధికారిగా చందుపట్ల తిరుపతి రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగినది. గౌరవ సలహాదారులుగా, ముఖ్య సలహాదారులుగా పిన్నింటి శ్రీనివాసరెడ్డి, పెళ్లి నారాయణ రెడ్డి మరియు సహాయ కార్యదర్శులుగా అశోక్ రెడ్డి మరియు కోటరాజు రెడ్డి గారు, మొత్తం 10 మంది, 10-15 మంది టీంతో ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు నేను కొత్తగా రెడ్డి సంఘ భవన్లో కొత్తగా ఏర్పాటైన అధ్యక్ష ప్రధానంగా ఎన్నుకోవడం జరిగింది. రెడ్డి భవన్, గోదావరి రెడ్డి భవన్లో రెడ్డి సంక్షేమ సంఘం గత రాను ముందుకు తీసుకోవడానికి మా వంతుగా అధ్యక్ష కార్యదర్శులము పాత కమిటీని కలుపుకొని మరియు సమన్వయ కమిటీని కలుపుకొని ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి మేము అనేక విధాలుగా సహాయపడతామని ఈ రెడ్డి బాంధవులందరికీ పేరు పేరున తెలియజేస్తూ, అలాగే అందరూ రెడ్డి భవన్కు మన రెడ్డి బాంధవులకు అందరూ సహాయపడేలా అందరూ ముందుకు వచ్చి మాతోని తోడ్పడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఈరోజు మనం ఈ సమావేశానికి విచ్చేసినది ఎందుకంటే నూతన కార్యవర్గం మన యొక్క సంక్షేమ సంఘాన్ని, సంక్షేమాన్ని కోరే మన సమన్వయ కమిటీ మరియు మన జనరల్ బాడీ కమిటీ సమక్షంలో, జనరల్ బాడీ సమక్షంలో ఈరోజు మనం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం.
ఇందులో భాగంగా మన సంఘం గౌరవ అధ్యక్షుడిగా శ్రీ చింతల రాజిరెడ్డి గారిని మరియు గౌరవ సలహాదారులుగా శ్రీ పిన్నింటి శ్రీనివాసరెడ్డి గారిని మరియు పెల్లు నారాయణ రెడ్డి గారిని, సంఘం యొక్క నూతన అధ్యక్షుడిగా ఈద జగన్మోహన్ రెడ్డి గారిని, జనరల్ సెక్రటరీగా ఉమ్మెంతల దేవేందర్ రెడ్డి గారిని, కోశాధికారిగా శ్రీ చందుపట్ల తిరుపతి రెడ్డి గారిని మరియు వర్కింగ్ ప్రెసిడెంట్గా అనగా నేను శ్రీ కంకణాల ముకుందారెడ్డి గారిని సభ్యుల సమక్షంలో అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఈరోజు కొత్త సభ్యుల రెడ్డి బాంధవులందరూ కలిసి ప్రమాణ స్వీకారం చేయించినారు. మేము ఇదివరకు ఎన్నో సేవా కార్యక్రమాలు మా ద్వారా జరిపి ఉన్నాము. అలాగే వివిధ కులస్తులకు, సమాజంలో అణగారిన వారికి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి, ఆరోగ్యపరంగా ఎన్నో విషయాలలో సహాయపడుతూ ముందు ముందు కూడా ఇలాగే సహాయపడుతూ ఉంటామని మీకు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు, కుల బాంధవులు పాల్గొన్నారు.